షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం, మీ హృదయమును కలవరపడనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనము. మన హృదయం ఎన్నో విషయాల్లో కలవరపడుతుంది. ఈ పని చేస్తే మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అని ఆలోచిస్తాము. మనకు వచ్చే అవమానాలు, నిందలు, సమస్యల బట్టి మన హృదయం ఎంతగానో కలవరపడి మనకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించినప్పుడు అనేక శోధనల గుండా, సమస్యల గుండా వెళ్ళాడు. ఎందుకంటే మనకు మార్గదర్శకం ఆయనే. ఆయన వీటన్నింటి మీద విజయం సాధించి మనకు విజయంను ఇచ్చాడు. దేవుడు నమ్మదగినవాడు. జరుగుతున్న పరిస్థితుల గురించి ఆందోళన, చింత, కంగారులను ఆయన ప్రజలమైన మనం ఎప్పుడైనా జయించదగిన మార్గం దేవునిలో నమ్మకం ఉంచడం. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి అని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం నిబ్బరము కలిగి ధైర్యంతో ఎలాంటి సమస్య వచ్చినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నాకు అన్యాయం చేయడు అని ఆయనపై మన భారం, చింత యావత్తు వేసినట్లయితే నీకు తప్పకుండా సమాధానం వస్తుంది. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీ హృదయంను కలవరపడనీయక దేవుని వైపు చూడు, నీకు నెమ్మది వస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును దేవా, మా హృదయం ఎన్నో విధాలుగా కలవరపడుతూ నెమ్మది లేని మా జీవితం ముందుకు వెళ్ళుచుండగా నీ వాక్యము చేత మమ్ము బలపరుస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్య. దేవా, మేము కృంగిపోయినప్పుడు మమ్ము లేవనెత్తే దేవుడవు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, గర్భఫలము లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారికి చక్కటి బహుమానము దయచేయండి యేసయ్య. ఇంకా ఏ ఏ విషయాల్లో కృంగిపోతున్నారో నీ బిడ్డలను లేవనెత్తండి దేవా యేసయ్య.
ముఖ్యంగా రక్షించబడని నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారికి రక్షణ, మారు మనస్సు దయచేయండి యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.